హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో? అందరికీ నమస్కారం. మీరు తమిళలో చూసినట్లు కల్కి మూవీలో విజయ్ దేవరకొండ అర్జునుడి క్యారెక్టర్ చేసిన ఈ మూవీలో అసలు అర్జునుడు supreme yaskin. మూవీలో అసలు అర్జునుడు supreme yaskin. ఇది ఎలా అనుకుంటున్నారో, supreme yaskin అర్జునుడు కావడానికి 98% ఛాన్స్ ఉన్నాయి. అవి ఎలాగో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. supreme yaskin అర్జునుడు కావడానికి ఉన్న ఫస్ట్ పాయింట్, గాండీవాన్ని ఎత్తే శక్తి కేవలం అర్జునుడికి మాత్రమే ఉంటుంది. ఈ మూవీ చివరిలో supreme yaskin గాండీవాన్ని ఎత్తుతాడు. అంటే దీన్ని బట్టి supreme yaskin అర్జునుడు అయ్యే అవకాశం ఉంది. గాండీవం కేవలం ఆయుధం మాత్రమే కాదు, మహాభారతం ప్రకారం దీనికి అపారమైన శక్తి ఉంది. ఆ విల్లు అర్జునుడి బలానికి, ధర్మానికి చిహ్నంగా ఉంటుంది. దీని ప్రకారం చూసిన కమల్ హాసనే అర్జునుడు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ మూవీలో ప్రభాస్ కర్ణుడి పాత్రలో నటించారు. కమల్ హాసన్ విలన్ గా నటించారు. హీరో విలన్ అంటే పరోక్షంగా వీరిద్దరి మధ్య శత్రుత్వం ఉన్నట్లే. మహాభారతంలో అర్జునుడు కర్ణుడు శత్రువులు అని యుద్ధం చేసిన విషయం తెలిసింది. kalki పార్ట్ 2లో కర్ణుడికి అంటే ప్రభాస్ కి శత్రువుల అర్జునుడే అంటే supreme yaskin ఉంటాడని ఊహాగానాలు వస్తున్నాయి. మహాభారతంలో కర్ణుడు అధర్మం వైపు నిలబడతాడు. తప్పు సరిదిద్దుకోవడానికి ఈసారి ధర్మం వైపు ఉంటాడా అనే సందేహాలు కూడా ఈ అనుమానానికి బలాన్ని ఇస్తున్నాయి. ఇది కేవలం 90% మాత్రమే నిజం కావడానికి అవకాశం ఉంది. అయితే ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఉంది. అదేమిటంటే సుమతి కడుపులో ఉన్న kalki దేవుడి నుంచి వచ్చిన సీరం తాగడం వల్లే supreme yaskin గాండీవాన్ని ఎత్తగలిగాడని మరికొందరు అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సినిమాలో విజయ్ దేవరకొండ అర్జునుడా లేకంటే supreme yaskin అర్జునుడా? కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.